నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన మీడియా వారికి, అభిమానులకి అందరికీ చాలా చాలా thanks. మంచి సినిమాని సపోర్ట్ చేసినందుకు. మీ అందరూ బ్లెస్సింగ్స్ కావాలండి ఈ సినిమాకి. So please support Mowgli and please so keep on supporting cinema industry. And ఒకటండి, ఈ సినిమా నాకు చాలా సెంటిమెంటల్ వాల్యూ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తూ టీవీ చూస్తూ పెరుగుతూ ఉన్నాం కదండి. ఆ టీవీలో ఉండే ఒక టైటిల్ మౌగ్లీ, మౌగ్లీ ఒక రియల్ లైఫ్ సినిమా అయింది. అండ్ మౌగ్లీ మన రియల్ లైఫ్ మనకి రోషన్ గారు చేసేసాడు. He did a wonderful job. తను కానివ్వండి, సాక్షి గారు కానివ్వండి, అండ్ అలాగే బండి సరోజ్ గారు, ఆయన కూడా చాలా బాగా చేశారు. And he is a phenomenal actor. So మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఈ సినిమా ఇంత సక్సెస్ అయింది. And most brilliant actor Shri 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 Sundaram మక బంటి గారు, అదే మన సుందరం మాస్టర్గా చేసిన, బంటిగా చేసిన, ఏ క్యారెక్టర్ చేస్తే ఆ క్యారెక్టర్లో ఇమిడిపోయిన హర్ష చెముడు గారు అసలు మామూలుగా చేయలేదండి. ఆయన షూటింగ్స్లో స్టీల్ ప్లేట్ నుంచి పింగాణి ప్లేట్ వరకు ఎదిగారు. So I really want to congratulate Harsha గారు ఫర్ అచీవింగ్ the status అండి. ఆయన మామూలు కాదు, ఆయనకుండే ఫ్యాన్స్ మామూలు కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి. And I'm very very happy for his growth from a YouTube star to ఒక సహజ నటుడు ప్లస్ ఒక యూత్ ఐకాన్ ప్లస్ ఒక terrific and terrible star Harsha, viva Harsha గారు. అండ్ ఇప్పుడు లేడు మనతో, ఆయన ఇంకా ఆన్ the వేలో ఉన్నారు. సో ఆయన ఆన్ the వేలో ఉన్నప్పుడు ఆయన కాస్త పొగడాలి కాబట్టి పొగుడుతున్నాం అండి. అండ్ సందీప్ రాజు గారు, he tweeted saying that I'm bad luck అని చెప్పి అన్నారు. There is no bad luck in this industry అండి. It's only a hard work. Hard వర్కే మాట్లాడుతుంది. And I really wish that he works more harder to get good scripts on to the screen. ఆయనకి బ్యాడ్ లక్ అనేది లేదు, ఎందుకంటే ఆయనతో పాటు ఆయన ఫస్ట్ ఫిల్మ్ ప్రొడ్యూసర్ ఉన్నాడు ఆయనతో పక్కనే, అలాగే ఇప్పుడు విశ్వ గారు ఉన్నారు. And that shows the commitment that Vishwa గారు has got towards cinema అండి. Sir, thank you so much for supporting cinema sir. So nice to see you అండి. అంటే ఇంత సపోర్టివ్గా ఉండి పక్కనే ఉండి ఏం కాదు అని చెప్పి ఆయన ఉండడం. అలాగే ఒక సినిమా 5వ తారీఖు రావాల్సింది 12వ తారీఖు వచ్చింది. వాళ్ళు ఎంత కష్టపడ్డారని చెప్పి అర్థం చేసుకొని విశ్వ గారికి సపోర్ట్ చేసి సరే ఓకే పర్లేదు నేను 13కి వెళ్తానని చెప్పి ఆ మాట అనడం అన్న విషయం మామూలు విషయం కాదండి. Sir, hats off to you sir. And అలాగే I'm very very happy that cinema release అయింది, సినిమా బాగా ఆడుతుంది అండ్ అలాగే ఆడియన్స్ సపోర్ట్ ఉంది. And thank you so much. ముందు ఆడియన్స్ అందరికీ thanks అండి మంచి సినిమాని సపోర్ట్ చేసినందుకు. సో మీరందరూ ఇలాగే బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వాలండి. Thank you so much. And అలాగే last but not the least, మా వదిన గురించి మాట్లాడతారు. ఏ థర్స్డే కానీ సాటర్డే కానివ్వండి, మండే కానివ్వండి, ఎప్పుడైనా కానివ్వండి, ఏదో ఒక ఈవెంట్లో మా వదినమ్మ అంటే మా సుమా గారు, సుమా వదిన, నాకు రాజీవ్ అన్న అవుతారు కాబట్టి మాకు సుమా వదిన అవుతుంది. సో మా వదినమ్మ అన్ని సినిమాలు తన సినిమాగా భావించి అందరినీ ఎంకరేజ్ చేసి అందరితో చలాకీగా ఉంటూ అందరినీ కలుపుకొని ఆవిడ సొంత ఫ్యామిలీ మెంబర్స్ ఎలాగైతే తను ప్రమోట్ చేస్తూ అలాగే మా వదిన ప్రమోట్ చేసింది. సో హ్యాపీ that మా వదినకి ఒక మంచి, వదిన కొడుకు మంచి సినిమా వచ్చింది. సో వెరీ వెరీ హ్యాపీ అండి. And I wish to see your success Roshan, and I really wish to see you grow very big. And మా వదినమ్మ, I love you వదినమ్మ. వదినమ్మ, thank you so much for this opportunity. Thank you to all the media people for giving us the support అండి. And thank you. Jai Hind.
Thank you Sai Durgha Tej గారు, thank you so much for coming and gracing the event. Thank you so much. అంటే ఆ ఫ్యామిలీ పట్ల మీకున్న లవ్ కనిపించింది అండ్ వినిపించింది. అయితే ఒకటేదో ఫోటో కనిపిస్తూ ఉండిందనమాట ఇక్కడ, అఫ్ కోర్స్ టీంతో.